హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
విక్కీ పద్మావతి రౌడీల నుండి తప్పించుకొని దూరంగా వచ్చేస్తారు. చుట్టూ అంతా చెట్లే కనబడతాయి, ఒక అడవిలా ఉంటుంది. సరు సరు మీకేమీ కాలేదు కదా అని అడుగుతుంది పద్మావతి. పర్లేదు పద్మావతి, ఇప్పుడు నాకు బానే ఉంది, కానీ నీ విషయంలోనే నాకు చాలా గిల్టీగా ఉంది పద్మావతి. నేను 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 ఎంతలానో అపార్థం చేసుకున్నాను అసలు అని చెప్పి ఇంకా కరెక్ట్గా విక్కీ చెప్దామనే లోపే రౌడీస్ అయితే రేయ్ వాళ్ళు అక్కడ ఉన్నారు పదండ్రా అని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. అలా ఇంకా పద్మావతి లేచి పరిగెత్తే ప్రాసెస్లో తన బ్లౌజ్ అనేది చెట్టు కొమ్మకి గుచ్చుకొని ఇంకా కొంచెం అయితే షోల్డర్ దగ్గర చినుగుతుందనమాట. ఇంకా పాపం గట్టిగా అరుస్తూ పద్మావతి అండ్ విక్కీ ఇద్దరు పరిగెడతారు. అలా చాలా దూరం పరిగెత్తి పరిగెత్తి వాళ్ళకి ఒక చిన్న హర్ట్ లాంటిది కనబడుతుంది. ఆ హర్ట్లోకి వెళ్తారు విక్కీ అండ్ పద్మావతి. ఇంకా పద్మావతి విక్కీ అయితే చాలా అలసిపోతారు. పాపం పద్మావతి కాళ్ళకి బాగా రాళ్ళు గుచ్చుకుని బ్లడ్ వస్తూ ఉంటుంది. విక్కీ పద్మావతి కాళ్ళని టచ్ చేస్తూ పద్మావతికి కర్చీఫ్ కడుతూ ఉంటాడు. సారు ఏం చేస్తున్నారు సారు మీరు నా కాళ్ళని అని అంటుంది పద్మావతి. పద్మావతి నువ్వు అలా ఎందుకు అనుకుంటున్నావు చెప్పు. నీకు నేను అగ్నిసాక్షిగా 7 అడుగులు నీతో వేస్తూ నీకు తాళి కట్టాను. అలాంటిది నీకు చిన్న గాయమైతే నేను ఎలా తట్టుకోగలను అనుకుంటున్నావు పద్మావతి? నీకు ఇంతలా గాయమైతే నా మనసు చూస్తూ ఊరుకుంటుందని నువ్వు ఎలా అనుకుంటావు పద్మావతి? లేదు, ఇకపై విక్కీ వేరు. నిన్ను ఎంతలా బాధ పెట్టానో అంతలా నేను ప్రేమిస్తాను పద్మావతి, ఖచ్చితంగా నిన్ను ప్రేమిస్తాను అని విక్కీ చాలా ప్రేమగా పాపం పద్మావతితో చెప్తూ ఉంటాడు. పద్మావతి కూడా విక్కీ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే కరెక్ట్గా పద్మావతికి బ్లౌజ్ దగ్గర చినగడం, ఇంకా షోల్డర్ దగ్గర చినగడం చూస్తాడనమాట విక్కీ. పద్మావతి ఇది చినిగిపోయింది, అక్కడ బట్టలు ఉన్నట్టున్నాయి, నువ్వు వెళ్ళి ఆ శారీ కట్టుకో అని చెప్తాడు విక్కీ. సరే సారు అని అంటుంది పద్మావతి. ఇంకా అలా పద్మావతి వెళ్ళి శారీ అయితే చేంజ్ చేసుకుంటుంది. ఇటువైపు విక్కీ కూడా ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు మురళీ గురించి. దుర్మార్గుడు, ఈడియట్, రాస్కెల్, ఆస్తి కోసమే ఇదంతా వాడు చేస్తున్నాడు. వాడికి ఎలా అయినా బుద్ధి చెప్పాలి, ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి అని ఇంకా గట్టిగా ఫిక్స్ అవుతాడు విక్కీ. పద్మావతి ఇంకా కొత్త శారీని కట్టుకొని విక్కీ దగ్గరికి వస్తుంది. సారు ఇప్పుడు చెప్పండి సారు, అసలు మిమ్మల్ని ఎవరు కిడ్నాప్ చేశారు, అసలు మీరు ఎలా కిడ్నాప్ అయ్యారు సారు అని అడుగుతుంది పద్మావతి. ఇంకా విక్కీ చెప్పడం స్టార్ట్ చేస్తాడు. పద్మావతి, నన్ను కిడ్నాప్ చేసింది ఆ దుర్మార్గుడు మురళీనే పద్మావతి అని అంటాడు విక్కీ. ఒక్కసారిగా పద్మావతి షాక్ అయిపోతుంది.
నాకు ముందే వాడిపై అనుమానంగా ఉందది సారు, కానీ నేను చెప్పలేదు. ఎందుకంటే సాక్ష్యాధారాలు లేకుండా ఎవరు ఏం చెప్పినా నమ్మరు కదా సారు అని అంటుంది పద్మావతి. చావు అంచులు దాకా వెళ్ళొచ్చాకే నాకు నిజ నిజాలేంటో అర్థమయ్యాయి పద్మావతి. నన్ను వాడు ఆస్తి రాసివ్వమని బెదిరిస్తున్నాడు, లేకపోతే అక్క ప్రాణానికే ప్రమాదం అని చెప్తున్నాడు. అది మాత్రమే కాదు, నిన్ను నన్ను విరతీయడానికి మనిద్దరి మధ్యలో చిచ్చు పెట్టడానికే వాడు కావాలని నీతో చనువుగా ఉన్నట్లు, నువ్వు వాణ్ణి ప్రేమిస్తున్నట్టు అబద్ధం చెప్పానని కూడా వాడు ఒప్పుకున్నాడు పద్మావతి అని అంటాడు విక్కీ. విక్కీ మాటలు విన్న పద్మావతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సరు సరు, ఆ నీచుడు వాడు చెప్పేశాడా? ఇప్పటికైనా మీరు నన్ను నమ్ముతున్నారా సారు అని అడుగుతుంది పద్మావతి. పద్మావతి, ఇకపై మన మధ్యలో ఎలాంటి అపార్థాలు ఉండకూడదు. మనం ఎప్పటిలా పాత విక్కీ పద్మావతిలాగే అప్పట్లాగే మనం హ్యాపీగా ఒకరితో ఒకరు ప్రేమగా ఉండాలి. ఇక ఎవరు ఎన్ని చెప్పినా, ఎన్ని అపార్థాలు సృష్టించినా, ఎన్ని సుడిగాలులు తీసుకురావాలని ప్రయత్నించినా నేను నీ చెయ్యి వదలను పద్మావతి, నిన్ను నేను ఎప్పటికీ వదులుకోను అని పద్మావతిని హక్ చేసుకుంటాడు విక్కీ. విక్కీని ప్రేమగా హక్ చేసుకుంటుంది కూడా పద్మావతి. కరెక్ట్గా అదే టైంకి ఇంకా రౌడీలు వచ్చిన సౌండ్ వినపడుతుంది. సరు వాళ్ళు వచ్చేస్తున్నట్టున్నారు, పదండి వెళ్దామని చెప్పి ఇంకా విక్కీ పద్మావతి ఇద్దరు ఇంకా బాగా స్పీడ్గా పరిగెడుతూ ఒక మెయిన్ రోడ్ మీదకైతే వస్తారు. ఇంకా కరెక్ట్గా మెయిన్ రోడ్ మీదకి వచ్చేసరికి ఆర్య కార్తో మొత్తం అంతా వెతుకుతూ ఉంటాడనమాట, ఎక్కడైనా పద్మావతి మిస్ అయిందేమోనని. ఇంకా పోలీస్ కూడా అక్కడ నించొని చెక్ పోస్ట్ దగ్గర ఉంటే, సార్ ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసారా అని అడుగుతూ ఉంటారు. లేదు చూడలేదు అని చెప్పి వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. పాపం ఆర్య పద్మావతి ఎక్కడికి వెళ్ళావు పద్మావతి అని పద్మావతి గురించి కరెక్ట్గా వెతుకుతూ ఉంటాడు. అదే టైంకి పద్మావతి అండ్ విక్కీ ఇద్దరు కార్కి దగ్గరలో ఇంకా యాక్సిడెంట్ జరిగిపోయేటట్టు ఆగుతారనమాట. ఒక్కసారిగా విక్కీ పద్మావతిని చూసి ఆర్య షాక్ అయిపోతాడు. విక్కీ పద్మావతి అని కిందకి దిగి ఇంకా పద్మావతిని విక్కీని చూస్తారనమాట. సారు బావగారు బావగారు మీరు అని పద్మావతి కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. పద్మావతి విక్కీ మీరేంటి ఇక్కడ? విక్కీ నీకు నీ దెబ్బలేంటి విక్కీ, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటాడు విక్కీతో ఆర్య. ఆర్య అదంతా నేను తర్వాత చెప్తాను, ముందు ముందు మనం ఇక్కడి నుండి వెళ్ళాలి, రా వెళ్దాం అని విక్కీ పద్మావతి అండ్ ఆర్య ముగ్గురు కారులో వెళ్ళిపోతారు. ఇంకా రౌడీలు అక్కడి వరకు తరుముకుంటూ వచ్చి అక్కడితో మిస్ అయిపోయేసరికి చా మిస్ అయిపోయారా, ఇప్పుడు బాస్కి ఏం చెప్పాలి, బాస్కి తెలిస్తే మనల్ని బ్రతకనివ్వడు, ఇప్పుడు ఏం చేయాలి అని కంగారు పడుతూ ఉంటారు రౌడీలు. ఆర్య పద్మావతిని విక్కీని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. ఇంకా హాస్పిటల్లో ట్రీట్మెంట్ అండ్ ఫస్ట్ ఎయిడ్ అంతా చేస్తూ ఉంటారు విక్కీకి పద్మావతికి. విక్కీ అసలు ఏమైంది, నువ్వు యుఎస్ వెళ్ళలేదా, ఇక్కడెందుకున్నావు, అసలు ఈ దెబ్బలేంటి, ఏం జరుగుతుంది విక్కీ అని అడుగుతాడనమాట ఆర్య. అది అని పద్మావతి చెప్పేలోపే పద్మావతి నేను ఎయిర్పోర్ట్ నుండి తిరిగి వస్తున్న టైంలో నాపై కొంతమంది రౌడీలు అటాక్ చేశారు. కాబట్టి వాళ్ళ నుండి తప్పించుకుని వచ్చే ప్రాసెస్లో అలా దెబ్బలు తగిలాయి అని చెప్తాడు విక్కీ. మరి పద్మావతికి ఆ విషయం ఎలా తెలుసు విక్కీ అని అడుగుతాడు ఆర్య. తను కూడా అదే టైంలో నన్ను వెతుక్కుంటూ అక్కడికి వచ్చింది అని చెప్తాడనమాట పాపం విక్కీ. ఇంకా ఆర్య ఏమీ అనకుండా సైలెంట్గా ఉంటాడు. ఆర్య ఏమీ అనుకోకపోతే కొంచెం నాకు తీసుకువెళ్ళి అని చెప్పి ఇంకా ఒక పని అప్పచెప్తాడనమాట విక్కీ. ఇప్పుడే తీసుకువస్తానని ఆర్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా పద్మావతి అయితే చెప్తూ ఉంటుందన్నమాట విక్కీతో, సారు ఏంటి సారు ఎందుకు నిజం చెప్పకుండా ఆపారు అని అంటుంది. పద్మావతి, నాకు ఒక విషయం అర్థమవుతుంది. ఎందుకో ఆ మురళీగాడికి వేరే ఇంకెవరో సహాయం చేస్తున్నారని నాకు అనిపిస్తుంది పద్మావతి అని అంటాడు విక్కీ. పద్మావతి కూడా ఆలోచించడం మొదలు పెడుతుంది. అవును సారు నిజమే, వాడొక్కడికే ఇంత ధైర్యం ఉండదు, వాడికి ఎవరో సహాయం చేస్తున్నాడు, వాడి వెనకాల ఎవరో ఉన్నారు కాబట్టే వాడు మిమ్మల్ని కిడ్నాప్ చేసేంత సాహసం చేశాడు. మరి అది తెలుసుకోవాలంటే ఎలా సారు అని అంటుంది పద్మావతి. వెళ్ళి వాడిని చంపేస్తాను పద్మావతి అని అంటాడు విక్కీ. సారు ఆగండి సారు, చంపితే వాడొక్కడితోనే పోతాది, కానీ వాడి వెనక ఎవరున్నారు, వాడికి సహాయం చేస్తున్న వాళ్ళు ఎవరు అనేది ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి సారు. తెలుసుకుంటేనే ఇంకా ఇంకా ముందు ముందు మనకి ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. కాబట్టి మనం ఒక నిర్ణయం తీసుకుందాం. ఈ విషయాన్ని ఇంట్లో చెప్పొద్దు సారు, చెప్పొద్దు అని అంటుంది పద్మావతి. పద్మావతి అని అంటాడు విక్కీ. అవును సారు, మనం ఏమి జరగనట్టు మీరు ఆర్య బావగారికి చెప్పినట్లే ఇంట్లో చిన్న యాక్సిడెంట్ అయిందని చెప్దాం. అంతేకాని మనం డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళని బెదిరిస్తే వాడు భయపడే రకం కాదు సారు. కాబట్టి మనం ఏదో ఒకటి ప్లాన్ చేద్దాం. ప్లాన్ చేసి వీడి వెనకాల ఎవరున్నారనేది తెలుసుకునేలా చేద్దాం సారు అని పద్మావతి విక్కీకి నచ్చజెప్తుంది. ఇంకా విక్కీ కూడా ఓకే అని అంటాడనమాట. ఇటువైపు అప్పుడే ఆర్య విక్కీ కోసం వాటర్ తీసుకుని వస్తారు. ఆర్య, నువ్వు నాకు ఒక చిన్న సహాయం చేయాలరా అని అంటాడు విక్కీ. ఏంటో చెప్పు విక్కీ అని అంటారు ఆర్య. ఏం లేదు, రౌడీలు అటాక్ అంటే అక్క భయపడుతుంది కాబట్టి నువ్వు అలా చెప్పొద్దు. ఎయిర్పోర్ట్ నుండి ఇంటికి వస్తుంటే దారిలో చిన్న యాక్సిడెంట్ అయిందని చెప్దాం, సరేనా అని అంటాడు విక్కీ. నిజమే, అక్క చాలా కంగారు పడుతుంది. ఇప్పటికే పద్మావతి కనిపించలేదని అక్క చాలా కంగారు పడింది. నేను చెప్పనులే విక్కీ, రండి ఇంటికి వెళ్దాం అని ఆర్య, విక్కీ, పద్మావతి ముగ్గురు ఇంటికి బయలుదేరతారు. అరవింద విక్కీని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. విక్కీ ఏంట్రా ఆ దెబ్బలేంటి అని అడుగుతుంది. అక్క ఏం లేదక్కా, ఎయిర్పోర్ట్ నుండి ఇంటికి వస్తుంటే దారిలో చిన్న యాక్సిడెంట్ అయింది అని చెప్తాడు విక్కీ. మురళి ఒక్కసారిగా అమ్మయ్యా అని అనుకుంటాడు. ఏంటి విక్కీ ఇంటికి వచ్చినా కోపంతో నన్ను ఇంటి నుండి బయటకు గెంటేస్తాడనుకున్నాను, కానీ అబద్ధం చెప్పాడేంటి? విక్కీ ఇది కాదే, అబద్ధం చెప్పాడంటే ఏదో విషయం ఉంది, ఏదో చేయబోతున్నారు. నేను ఇకపై డైరెక్ట్గా ఏ పని చేయకూడదు, ఇండైరెక్ట్గా అన్నీ దివ్యతోనే చేయించాలి చేయించాలి అని మనసులో అనుకుంటాడు మురళి. అయినా నీలాంటి మంచి వాళ్ళ ఆశీర్వాదం ఉన్నంత వరకు ఎలాంటి వాళ్ళు, ఎలాంటి దుర్మార్గులు, దుష్టులు నన్నేమీ చేయలేరక్క అని అంటాడు విక్కీ. సరేరా, నిన్ను చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది. పద్మావతి, మీరు కూడా ఏంటి పద్మావతి, ఒక్క మాట ఇంట్లో చెప్పి వెళ్ళాలని తెలీదా ఏంటి మీకు అని అంటుంది అరవిందా. అరవింద విక్కీతో, సర్లే నీకేమీ కాలేదు కదా, అదే చాలు, సరే మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అని పాపం ఇంకా వెళ్ళిపోమంటుంది లోపలికి అరవింద. విక్కీ అండ్ పద్మావతి ఇద్దరు ఇంకా వాళ్ళ రూమ్కి వస్తారు. ఇంకా పద్మావతి విక్కీ మాట్లాడుకుంటూ ఉంటారు. పద్మావతి, ఖచ్చితంగా ఆ మురళీగాడికి ఎవరు సహాయం చేస్తున్నారో తెలియాలి. అది మాత్రమే కాదు, ఆ మురళీగాడి నిజస్వరూపం బండారాన్ని అందరి ముందు మనం బయట పెట్టాలి. ఎలా, ఏం చేయాలి పద్మావతి అని అడుగుతాడు విక్కీ. సరు, మనకి త్వరగా బండారం బయట పెట్టాలంటే ఒకే ఒక్క మార్గం ఉండాది, అది వదినగారి శ్రీమంతం. ఒకవేళ వదినగారి శ్రీమంతం మనం జరిపిస్తే ఎప్పుడైనా ఖచ్చితంగా వాడు వదినగారిపై కుట్ర చేయాలని అనుకుంటున్నాడు. వాడి కుట్రలు మనం ముందే పసిగట్టి సాక్ష్యాలతో సహా వదినగారికి చూపిస్తే వదినగారినే వాణ్ణి కొట్టి బయటికి గెంటేస్తారు. మనకది తప్ప వేరే మార్గం లేదు సారు అని ఒక ఐడియానైతే ఇస్తుంది పద్మావతి విక్కీకి. ఇది ఇలా ఉండగా దివ్య చాలా ఫీల్ అవుతూ ఇరిటేటింగ్గా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఛ, ఆ విక్కీ అన్నయ్య తప్పించుకున్నాడు, మేం వేసిన ప్లాన్ ఫ్లాప్ అయింది, ఇప్పుడు ఏం చేయాలి, మళ్ళీ ఆస్తి మా చేతికి ఎలా వస్తుంది అని చాలా కోప్పడుతూ కంగారు పడుతూ ఉంటుందన్నమాట దివ్య. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అందరూ కలిసి హ్యాపీగా ఒకచోటే కాఫీ తాగుతూ ఉంటారు. అదే టైంకి విక్కీ పద్మావతి కూడా కిందకి వస్తారు. ఇంకా విక్కీ పద్మావతిని చూసి మురళి అయితే భయపడుతూ టెన్షన్ పడుతూ ఉంటాడు. అక్క, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని చెప్తాడు విక్కీ. ఏంట్రా అది అని అడుగుతుంది అరవింద. మురళి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఒకవేళ నా గురించి చెప్పేస్తాడా అని అనుకుంటూ ఉంటాడు. ఏం లేదక్కా, ఇంకొద్ది రోజుల్లో నీకు డెలివరీ అవుతుంది కదా, కాబట్టి నీకు శ్రీమంతం జరిపించాలి అనుకుంటున్నాము అని అంటాడు విక్కీ. విక్కీ వాళ్ళ నాన్నమ్మ కూడా, అవును అరవింద, చిన్నవాడైనా విక్కీ సరిగ్గానే చెప్పాడు, నీకు శ్రీమంతం జరిపించడం మన ఆచారం అని అంటుంది విక్కీ వాళ్ళ నాన్నమ్మ. కానీ అది మొన్నే జరిపించామమ్మా అని అంటారు నారాయణ. నాకు తెలుసులేరా, మీరు మొన్న కళ్యాణ్ పెళ్లికి వెళ్ళి దుగ్గిరాల ఇంట్లో జరిపించారు, కానీ జరిపించాల్సింది ఇక్కడ పుట్టింట్లో జరిపించాలి. వాళ్ళు చేశారు, కానీ మనం ఇంకా అంగరంగ వైభవంగా ఘనంగా జరిపించాలి కదా. అమ్మ అరవింద, విక్కీ చెప్పిన మాటని కాదనద్దు, నేను వెంటనే పంతులు గారికి ఫోన్ చేసి ముహూర్తం కనుక్కుంటాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు విక్కీ వాళ్ళ నాన్నమ్మ. ఇంకా అరవింద అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. మురళి కూడా వీళ్ళు వచ్చి వచ్చి నాకే మంచి అవకాశాన్ని ఇచ్చారులే, అయినా ఇప్పుడు నేనంటే ఏంటో చూపిస్తా అని మనసులో అనుకుంటాడు మురళి. ఇంకా అరవింద శ్రీమంతం ఫంక్షన్స్కి అయితే అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. అందరూ హడావిడిగా ఎవరి పని వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇటువైపు మురళి దివ్య దగ్గరికి వస్తాడు. దివ్య, చూసావా, హ్యాపీగా ఉంది కదా, ఆస్తి వస్తుంది అన్నావు, నీ మాటలు నమ్మాను, కానీ ఏంటిదంతా అని అంటుంది దివ్య. చూడు దివ్య, నేను చెప్పేది కంగారు పడకుండా కూల్గా విను. ఇప్పుడు మనం ఒక పని చేయబోతున్నాం. నేను చెప్పినట్లు చేస్తే ఆస్తిలో నీకు వాటా వస్తుంది, లేకపోతే నీ చేతికి చిప్పే మిగులుతుంది అని అంటాడు మురళి. చెప్పు బావా, నువ్వేం చెప్తే అది చేస్తాను అని అంటుంది అరవింద గురించి దివ్య. ఇంకా మురళి దివ్యకి ఒక ప్లాన్ని చెప్తాడనమాట. ఇలా చేస్తే పాపం అక్క అని అంటుంది. పాప పుణ్యాల గురించి ఆలోచిస్తూ కూర్చుంటే డబ్బులు మన చేతికి రావు. డబ్బులు రావాలంటే ఇలా చేయాల్సిందే. నువ్వు చేస్తావా చేయవా అని అడుగుతాడు మురళి. చేస్తాను బావా, సరే చేస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది దివ్య. ఇంక మురళి, పిచ్చిదానా, నిన్ను అడ్డం పెట్టుకొని పద్మావతిని ఆడుకున్నాను, ఇప్పుడు నిన్ను అడ్డం పెట్టుకొని నిన్నే వాడుకుంటున్నాను. నువ్వు నాకు ఇంతలా సహాయం చేస్తావని ముందే తెలిస్తే బాగుండేది అని మనసులో అనుకుంటాడు మురళి. ఇది ఇలా ఉండగా విక్కీ పద్మావతి ఇంకా హ్యాపీగా అన్ని అరేంజ్మెంట్స్ చేసేస్తారు. అలా ఇంకా అరవిందని కూర్చోపెట్టి అందరూ శ్రీమంతం చేస్తూ ఉంటారు. ఇంకా శ్రీమంతంలో అయితే మురళి అలా ఇంకా ప్రేమగా నటిస్తూ అరవింద వైపు చూస్తూ ఉంటాడు. అరవింద కూడా అందరూ వచ్చి తన్ని బ్లెస్ చేస్తూ ఇంకా ఫంక్షన్ అంతా హ్యాపీగా జరగడంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది అరవింద. సారు, మనం అందరినీ గమనించాలి, ఎవరు వీడికి సహాయం చేస్తున్నారో మనం తెలుసుకోవాలి సారు అని అంటుంది పద్మావతి. తప్పకుండా పద్మావతి అని అంటాడు విక్కీ. ఇటువైపు కుచలా మాత్రం, ఏయ్ డ్యామేజ్ గర్ల్, మన సీక్రెట్ మిషన్ కంప్లీట్ అయిపోయినట్టేనా, ఇంకా నేను ఈ టెలిస్కోప్ని అక్కడ పెట్టేనా అని అంటుంది. ఆ బైనాక్యులర్లు నాకు కొంచెం కావాలి అని చెప్పి తీసుకొని వెళ్ళిపోతుంది పద్మావతి. ఏంటో ఈ అమ్మాయి నా మాటే వినదు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది కుచల. ఇంకా బైనాక్యులర్స్ తీసుకొని అంతా చూస్తూ ఉంటుందన్నమాట పద్మావతి. చూసేసరికి ఒక్కసారిగా పద్మావతి షాక్ అయిపోతుంది. ఎందుకంటే కొన్ని గ్లాస్ పీసెస్ని తీసుకొని అలా ఇంకా అరవింద రూమ్లో వేస్తూ ఉంటుందన్నమాట దివ్య. దివ్య పని చేయడం చూసిన పద్మావతి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇటువైపు విక్కీ తన దగ్గరికి వస్తాడు. ఇంకా వెంటనే దాచేస్తుంది పద్మావతి. ఏంటి పద్మావతి, ఏంటి దాచిపెడుతున్నావు, ఏమైంది అని అడుగుతాడు. అంటే సరు అది అది అని అంటుంది పద్మావతి. నన్ను చూడు పద్మావతి అని ఇంకా తీసుకొని చూసేసరికి అలా ఇంకా గాజు పెంకులు వేస్తూ అక్కడ కనబడుతుందనమాట దివ్య అరవింద రూమ్లో. దివ్యని అలా చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు విక్కీ. ఒక్కసారిగా కుప్ప కూలిపోతాడు విక్కీ.
అంటే ఇన్నాళ్ళు ఆ మురళికి సపోర్ట్ చేస్తుంది నా చెల్లెలు, నా చెల్లెలు దివ్య అని దివ్య నిజ స్వరూపాన్ని తెలుసుకొని ఒక్కసారిగా స్టన్ అయిపోతాడనమాట విక్కీ. ఇటువైపు అరవింద గురించి ఇంకా లైక్ పద్మావతి కూడా, అంటే ఎవడైతే తన్ని అడ్డం పెట్టుకొని మమ్మల్ని మోసం చేస్తూ ఉండాడో, ఎవడైతే పాపం తనకి మంచి లేకుండా లైక్ తన చెడ్డగా ఉన్న వీడియోలు, అబ్యూజివ్గా ఉన్న వీడియోలు తీసుకొని మమ్మల్ని బెదిరిస్తూ ఉండాడో వాడినే నమ్ముతుందా ఈ దివ్య? ఈ దివ్య ఎందుకు ఇలా చేస్తోంది అంటే దివ్యకి దురుద్దేశం ఉండే ఇలా చేస్తుందా అని దివ్య గురించి పెద్ద నిజాన్ని తెలుసుకున్న విక్కీ అండ్ పద్మావతి ఒక్కసారిగా షాక్లో ఉండిపోతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.